నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఏంటంటే రైతులకు సంబంధించి కూలీ పని అంటే కూలీ చేస్తున్నారు, ఉపాధి హామీ పథకంలో భూమి లేనటువంటి వాళ్ళు పనిచేస్తున్నారు, వాళ్ళకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పన్నెండు వేలు ఇస్తామన్నారు. అదేవిధంగా కౌలు రైతులకు కూడా పన్నెండు వేలు ఇస్తామన్నారు. కాబట్టి అటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క పన్నెండు వేలు అమలు ఇచ్చే విధంగా మరి కార్యక్రమాన్ని రూపొందించుకోవాల్సింది కూడా నేను ప్రభుత్వానికి కోరుతా ఉన్నా. మరి అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ కూడా చాలా మందికి వస్తుంది. మగవాళ్ళ పేర్ల మీద అంటే గ్యాస్ సబ్సిడీ వస్తుంది, వస్తుందా? మీ వాళ్ళ మగ పేర్ల మీద అంటే వస్తలేదు కదా, ఆడవాళ్ళు కూడా కొంతమందికి వస్తుంది, కొంతమందికి వస్తలేదు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఆడవాళ్ళకు ఉన్న మగవాళ్ళ పేరు మీద ఉన్నటువంటి గ్యాస్ ఏదైతే ఉందో ఆడవాళ్ళ పేర్ల మీదకి ఇచ్చి గ్యాస్ సబ్సిడీ ఇస్తే అందరూ కూడా అమలు అవుతుంది. కాబట్టి ఆ ఒక్క సవరణ ప్రభుత్వం చేసుకుంటే ఇంకా ఎంతో ఎంతో మందికి లాభం అవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా ఈరోజు మనకి ఇంకా గృహజ్యోతి కూడా కొంతమందికి వస్తుంది, కొంతమందికి వస్తలేదు. అప్పుడు పెట్టుకున్నటువంటి వాళ్ళకి వస్తుంది, ఇంకా చాలా మంది అర్హత ఉంది, వాళ్ళందరూ కూడా గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్లు వచ్చే విధంగా వస్తుంది, వస్తలేదని అంటలేము, కానీ ఇంకో కొంతమందికి రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వాళ్ళు కూడా ఇవ్వాల్సిందిగా కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. మరి అదే ఇంకా బస్సెస్ కూడా చాలా పల్లె పల్లె వెలుగు బస్సెస్ బంద్ అయిపోయినాయి. వాళ్ళందరూ కూడా బస్సులు వేసి మన పిల్లలందరూ కూడా దూర ప్రాంతాలకి, ఎందుకంటే మాసాపేట ఇది హెడ్ క్వార్టర్, మనం ఇటు తూప్రాన్ గోవా, చేగుంట గోవా, నార్సింగ్ గోవా, అటు మెదక్ గోవా అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది పిల్లలు చదువుకోవడానికి. కాబట్టి వాళ్ళందరూ కూడా బస్సెస్ మరి ఏర్పాటు చేయాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. అదేవిధంగా వడ్డీ లేని రుణాలకి సంబంధించి కూడా ప్రభుత్వం ఇరవై లక్షల రూపాయల వరకు మన మహిళా సంఘాలకు ఇస్తామన్నారు. మరి కలెక్టర్ గారు చెప్పినట్టుగా మన సెప్టెంబర్ వరకు వడ్డీ లేని రుణాలు ఇచ్చారు, ఇంకా ఒక సంవత్సరం బాకీ ఉంది, అది కూడా తొందరలోనే ఇస్తే మా మహిళా మనులు దాంతో కూడా ఇంకా లాభం జరుగుతుంది అని చెప్పేసి కూడా తెలియజేస్తాను. ఇరవై లక్షల రూపాయల వరకు ఇవ్వాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. ఇక చెప్పాలంటే చాలా ఉంటాయి, ఇవన్నీ చెప్పుకుంటే నేను కోరుకునేది ఒకటే, రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళు కూడా డబ్బులు కట్టి వాళ్ళకు రుణమాఫీ కాలేదు కాబట్టి వాళ్ళకి వాళ్ళకి తిరిగి పైసలు ఇచ్చే విధంగా జిల్లా కలెక్టర్ గారు అది చేయొచ్చు, మన ఎల్డిఎం గారికి చెప్పేసి కట్టినటువంటి వాళ్ళకి వాపసు ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తే వాళ్ళకి లాభం అవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్క పథకం అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అందాల్సినటువంటి అవసరం, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అందరం కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎన్నికలప్పుడు మనం రాజకీయం చేసుకోవచ్చు, కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మీరు గెలిపించినట్టు ఒక ప్రతినిధిగా మీ అందరు బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం నా పైన ఉంది, నా నా పైన బాధ్యత ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం పైన మరి అదేవిధంగా అందరి దగ్గరికి వెళ్ళి నియోజకవర్గ అభివృద్ధి కోసం తప్పకుండా కృషి చేస్తానని చెప్పేసి, అదేవిధంగా ప్రతి ఒక్క ప్రభుత్వ పథకం అందించే విధంగా కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. అధికారులు కూడా ప్రజాప్రతినిధులు అందరం కలిసి పనిచేస్తేనే ప్రజలకు లాభం జరుగుతుంది. అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్క స్కీమ్ అందేయడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప లేదంటే నష్టం ప్రజలకు జరుగుతుంది. మేము రాజకీయ నాయకులు మాట్లాడి బయటికి వెళ్ళిపోతుండొచ్చు, కలెక్టర్ గారు మాట్లాడి లేకుంటే అధికారులు మాట్లాడి బయటికి వెళ్ళిపోతుండొచ్చు, కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఆ నష్టం జరగకుండా ఉండాలి అంటే మరి కలిసికట్టుగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయాలని పక్కకు పెట్టి మరి మనం ప్రజా అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, లబ్ధిదారులకు పాపం ఇప్పటికీ చాలా ఆలస్యమైంది, మీరు రేషన్ కార్డ్స్ కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఇది తీసుకొని మరి దీనివల్ల లబ్ధి చేకూరాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నా. ఈరోజు మరి నెక్స్ట్ మంత్ నుంచే మీకు రేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతాను, ఎందుకంటే ఆరు కిలోల బియ్యం వస్తుంది. అంతేకాకుండా అర్హత ఉన్నట్టు, ఎందుకంటే ఆ రోజు మీకు రేషన్ కార్డు లేదు కాబట్టి మీరు పథకాలు పెట్టుకోలేకపోయినా, ఇండ్లు కానీ, పెన్షన్స్ కానీ, గృహజ్యోతి కానీ, మరి అదే గ్యాస్ సబ్సిడీ కానీ ఇవన్నీ రాలేకపోయినాయి. కాబట్టి ఇప్పుడు మీకు రేషన్ కార్డు వస్తుంది కాబట్టి మళ్ళీ ఆ పథకాలన్నీ కూడా మీ అందరికి అమలయ్యేటట్టుగా చూడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ.
విభూతి సాలమ్మ,
సైడ్ సైడ్ ఇవ్వరు.
విభూతి సాలమ్మ తర్వాత
సైడ్ జరగమ్మా. ఫోన్ ఇంకా కూడా మరి
చింతల భాగ్య,
బ్యాక్ రా. వెయ్యి హార్డ్ వస్తుంది, కెమెరా వస్తుంది.
తర్వాత విభూతి రాధిక,
గుంజుతున్నావు అలా.
తర్వాత పత్రి యాదమ్మ, పత్రి యాదమ్మ, తర్వాత చిట్టిమల్లి స్నేహ, తర్వాత జింక రోజా, తర్వాత గుర్రం లక్ష్మి, గుర్రం లక్ష్మి, యాదమ్మ, పత్రి యాదమ్మ.
ఇక్కడికి వచ్చిన వారు కౌంటర్లు కూడా ఉన్నాయి. కౌంటర్లలో వాళ్ళు చక్కగా మీకు ఇబ్బంది లేకుండా వారు కార్డ్స్ పంపిణీ చేస్తారు. సో మండల ప్రజల తరఫున, అలాగే మండల నాయకులందరి తరఫున, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాజీ ప్రజాప్రతినిధులు, పత్రికా విలేకరులు, కార్డు లబ్ధిదారులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిసినట్టుగా ప్రకటించినాను.